ఓకేనా? అందరికీ ముందుగా sankranthi శుభాకాంక్షలు. ఈ sankranthi పండుగని ఆ, సుఖ సంతోషాలతో ఆ, మంచిగా సక్సెస్ఫుల్గా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉంటున్నాను. ఈ సందర్భంగా చాలామందికి హాలిడే హాలిడేస్ ఇస్తూ ఉంటారు. అందరూ ఎక్కువ మంది వాళ్ళ వాళ్ళ సొంత గ్రామాలకి ఈ సిటీ నుంచి మొత్తం వాళ్ళ ఇంటికని లాక్లు వేసుకుని వెళ్తూ ఉంటారు. వెళ్ళే క్రమంలో యాజ్ పోలీస్ ఆఫీసర్లుగా మేము కొన్ని సూచనలు చెప్పదలుచుకున్నాము పబ్లిక్కి. వెళ్ళేటప్పుడు ఇంట్లో వాల్యుబుల్ వస్తువులు పెట్టుకోకుండా, అదేవిధంగా బంగారం లాంటివి కూడా ఉంచుకోకుండా అలాంటివన్నీ కూడా లాకర్లో పెట్టుకోవాలని చెప్పేసి, బ్యాంకు లాకర్లలో వీలైతే వాళ్ళతోనే తీసుకు వెంట తీసుకెళ్ళమని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా వెళ్ళేటప్పుడు కూడా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి సమాచారం ఇవ్వండి. అదేవిధంగా మా పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం ఇవ్వండి. అక్కడ ఎవరైనా అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉన్నా కానీ అటువంటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే మేము కూడా ఆ ఏరియాలో గస్తీ పెంచడానికి మా పీటర్ మొబైల్ కానీ బీసీ వాళ్ళని కానీ ఎక్కువ ఆ ప్రాంతంలో ఉదయం కానీ సాయంత్రం కానీ ఎటువంటి దొంగతనాలు జరగకోకుండా మా వంతుగా గస్తీ పెంచుతామండి. అదేవిధంగా మీకు వీలైతే ఆడ సీసీ కెమెరాలు లాంటివి ఏమన్నా ఉన్నా కానీ మీ మొబైల్స్లలో సేవ్ చేసుకోండి. మీ సొంత ఊళ్ళకి ప్రయాణం చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా, ఎటువంటి యాక్సిడెంట్ ప్రమాదాలకు గురి కాకుండా మళ్ళీ సేఫ్ జర్నీతో తిరిగి రావాలని చెప్పేసి మా యొక్క మనవి. అందరికీ మరొకసారి sankranthi శుభాకాంక్షలు.